కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా శ్రామికుల పార్టీ. ఈరోజు పట్టణ ఉపాధి పథకాన్ని మేము పట్టణ ప్రాంతంలో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. అలాగే కాంగ్రెస్ పార్టీ నారీ న్యాయాన్ని వాగ్దానం చేస్తుంది. మహిళలకి మన మహిళలకి చట్టసభల్లో ప్రాతినిధ్యం ఇస్తాం. దాంతో పాటుగా మేము మహిళలకి ప్రభుత్వ ఉద్యోగాల్లో 50% రిజర్వేషన్ ఇస్తాం. అలాగే ఇస్సేదారి న్యాయ పేరు మీద ఓబీసీలకు ప్రధానంగా వారి వారి జనాభాకు అనుగుణంగా మేము రాజకీయ ప్రాతినిధ్యాన్ని అట్లాగే ఉద్యోగ ప్రాతినిధ్యాన్ని ఇస్తాం. అందుకోసం కులగణన, కుల జనగణన ఏదైతుందో అది కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ప్రజలారా మీరు ఆలోచించండి. ప్రజలారా, ఇది సరైన సమయం. ఓటు ఎవరికి వేయాలో చెప్పండి. యువకులారా, ఇది సరైన సమయం. ఓటు ఎవరికి వేయాలో ఊరూరా, గర్ గర్, గల్లీ గల్లీ, గాం గాం తిరిగి ఎడ్యుకేట్ చేయండి. ఈ ఓటు కాంగ్రెస్ పార్టీకి వేస్తే పేద పేదకేసినట్టు, ఈ ఓటు కాంగ్రెస్ పార్టీకి వేస్తే రైతులకు వేసినట్టు, ఈ ఓటు కాంగ్రెస్ పార్టీకి వేస్తే శ్రామికులకు వేసినట్టు, ఈ ఓటు కాంగ్రెస్ పార్టీకి వేస్తే యువకులకు వేసినట్టు, ఈ ఓటు కాంగ్రెస్ పార్టీకి వేస్తే విద్యార్థులకు వేసినట్టు, ఈ ఓటు కాంగ్రెస్ పార్టీకి వేస్తే రాజ్యాంగాన్ని రక్షించే వాళ్ళకి వేసినట్టు. కాబట్టి రాజ్యాంగాన్ని రక్షించి పేదల వైపు, యువకుల వైపు, శ్రామికుల వైపు, రైతుల వైపు, మహిళల వైపు, మైనార్టీల వైపు ఉండే వాళ్ళకు మీరు ఓట్లేస్తారా, మిగతా వాళ్ళు నేర్చుకుంటారా, మీరు తేల్చుకోవాలి. అందుకోసము ఈ 18వ లోక్సభ ఎన్నికలు మిగతా లోక్సభ ఎన్నికలు భిన్నమైనవి కాబట్టి చదువుకున్న యువకులు ప్రధానంగా, చదువుకున్న యువతులు ప్రధానంగా రాజ్యాంగాన్ని రక్షించాలని కోరుకునే వాళ్ళందరూ కూడా మనం ఇల్లు తిరిగి కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలి, రాహుల్ గాంధీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి ఎందుకు కావాలన్న విషయాన్ని మనం చెప్పాలి. మొదటి దఫా జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైన వాతావరణం నెలకొల్పబడింది. రేపు తెలంగాణలో కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని, వారి డైనమికిజాన్ని మరింత ప్రోత్సహించాలంటే ఈ రాష్ట్రంలో అన్ని స్థానాలకు అన్ని స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలవాలని కోరుకుంటూ, ఆ దిశగా మన ప్రయాణం కొనసాగాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకి, రాజేందర్ రెడ్డి గారి సభాధ్యక్షులకి నేను కృతజ్ఞతలు వ్యక్తం చేస్తున్నాను. చివరిగా ఒకటే ఒక అంశం చెప్పి నేను ఈ ఉపన్యాసం ముగిస్తున్నాను. ఏంటంటే, ఈసారి కనుక కేంద్రంలో ఇండియా కూటమి రాకుంటే బహుశా భవిష్యత్తులో మనకు ఓటేసే అవకాశం ఉండదు. ఈ దేశం మనకి ఈసారి మనకి ఇండియా కూటమి రాకుంటే రైతులు, శ్రామికులు, యువకులు ప్రధానంగా ఉద్యోగాలకు దూరం అవుతారు. వాటి కోసం ఆలోచించండి. ప్రధానంగా చదువుకున్న యువకులు, చదువుకున్న యువత, రోజు రాజకీయాలు ఫాలో అయ్యే వాళ్ళు తప్పనిసరిగా ఇండియా కూటమి ఎందుకు గెలవాలి, కాంగ్రెస్ పార్టీ ఎందుకు అధికారంలో రావాలన్న విషయం మీద ఆలోచన చేసి ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. జై ఇండియా, జై భారత్, జై హింద్, జై తెలంగాణ.